హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల పదిహేనవ నామం, నాలుగు అక్షరాల నామం భగారాధ్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం శ్రీ భగారాధ్యాయైనమః అని చెప్పుకోవాలి. ఇక్కడ ఇంకొక దేవత అయినటువంటి భగమాలిని గురించి చెప్తున్నారు. తిథినిత్యా దేవతల్లో రెండవ అమ్మవారి పేరు భగమాలిని. భగారాధ్య మాటలో ఇంకొక విశేషం ఉంది. భగ శబ్దానికి సూర్య భగవానుడని అర్థం. భగే ఆరాధ్య ఇది భగారాధ్య అంటే సూర్యమండలమునందు ఆరాధించబడుతున్నటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ భగారాధ్య. పాశాంకుశ ధనుర్బాణధరాం అరుణ విగ్రహాం సూర్యమండల మధ్యస్థాం ధ్యాయే త్రిపుర సుందరీం. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి సావిత్రి విద్య యొక్క కొనసాగింపు ఈ నామం. సూర్యమండలం నందు ఆదా ఆరాధించబడుతున్నటువంటి తల్లి భగారాధ్య. ద్వాదశ ఆదిత్యుల్లో ఒకడు భగుడు. సూర్య ఖగ భగ పూష ఇలా భగుడు మొదలుకొని మిగిలిన వాళ్ళందరినీ కలుపుకుంటే భగశబ్దం చెప్పబడుతోంది. ఇంకొక అర్థం భగశబ్దానికి ఐశ్వర్యం అని అర్థం. ఐశ్వర్యాలన్నిటి చేత కూడా ఆరాధించబడుతున్నటువంటి తల్లి కనుక ఈవిడ భగారాధ్య. ఇంకొక అర్థం అష్టభగములు అని చెప్పి శాస్త్రాల్లో చెప్పారు. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాక్షమ, ఇస్విత, వసిత్వ, ఈ అష్టైశ్వర్యాలని ఇక్కడ భగములు అని చెప్పారు. ఈ ఐశ్వర్యాలతో ఆరాధించబడుతున్న తల్లి ఎవరైతే ఉందో ఆవిడ భగారాధ్య. అసలు ఇంకొక ప్రధానమైన అర్థం ఉంది. భగము అంటే త్రికోణం. త్రికోణం నందు ఆరాధించబడుతున్నది. శ్రీచక్రంలో బిందువు తర్వాత ఉన్న ఆవరణ త్రికోణం. త్రికోణం నందు ఆరాధించబడుతున్నటువంటి త్రికోణ మధ్య అయినటువంటి బిందు రూపిణి ఎవరైతే ఉన్నారో ఆవిడని కూడా మనం భగారాధ్యాన్ని పిలుస్తున్నాం. అక్షరాలలో త్రికోణ సంఖ్య కలిగినటువంటి ఒక అక్షరం ఉంది. ఆ అక్షరం అమ్మవారికి చాలా ముఖ్యమైనది. యదేకాదశమాధరం బీజం కోణత్రయాత్మకం అని చెప్పి నిర్వచనం. కోణత్రయాత్మకమైనటువంటి బీజం అని దేనిని దేవనాగరి లిపిలో చూడాలి. దేవనాగరి లిపిలో త్రికోణాకృతి వచ్చే అక్షరం ఏ. ఇది అమ్మవారి పంచదశి విద్యలో రెండవ అక్షరం. ఏలో లీనమై ఈ కూడా దాగి ఉంది. భాష తెలిసిన వారికి ఈ విషయం మరింత విపులంగా స్పష్టమవుతూ ఉంటుంది. ఇది శివశక్త్యాత్మకమైనటువంటి తత్వాన్ని తెలియజేస్తుంది. ఆ ఏకాక్షరం ద్వారా ఆరాధించబడేటువంటి తల్లి గనక ఆవిడ భగారాధ్య. ఓం ఐం హ్రీం శ్రీం భగారాధ్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.